ఇక నిన్న 18,000 వేతనం ఎప్పుడు ఇస్తారు? కోటిలోని డిఎంహెచ్ఎస్ ఆఫీస్ వద్ద ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు. ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. గ్యారంటీ వేతనం కోసం కోటిలో ఆశల ఆందోళన. 42% కోటా కోసం హైదరాబాద్లో బీసీల గర్జన. హైదరాబాద్లో నిరుద్యోగుల సమరబేరి. సచివాలయం ముట్టడికి యత్నం. పలు చోట్ల ప్లకార్డులతో ప్రదర్శన. గ్రూప్ 1 రాసిందెవరు? దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థుల నిరసన. గొర్రెల పథకంపై స్పష్టత ఇవ్వండి. కరీంనగర్లో ఆందోళన, కరెంటు కోతలు. రుణమాఫీపై నిర్మల్లో ధర్నా. ఇక నారు ఎండుతున్న కరెంట్ ఇవ్వరా? డీడీలు కట్టిన ట్రాన్స్ఫర్ ఏది? కామారెడ్డిలో అన్నదాతల ఆగ్రహం. హైవేకు భూములు ఇవ్వబోమని భూపాల్పల్లి వైరా రైతుల బైఠాయింపు. గ్రీన్ఫీల్డ్ సర్వే అడ్డగింత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో హామీలను నెరవేరుస్తా అని చెప్పింది. హామీలను నెరవేర్చకపోతే ఏం జరుగుతుంది అల్టిమేట్గా అంటే ప్రజలు తిరుగుబాటు మొదలు పెడతారు. ఆ తిరుగుబాటు ఏ స్థాయికి పోతుంది అంటే ముఖ్యమంత్రి రాజీనామా చేసే స్థాయికి పోవచ్చు, మంత్రులే రాజీనామా చేసే స్థాయికి పోవచ్చు. ఇక ప్రజా ఉద్యమం మొదలైన తర్వాత ఇక్కడ ఎవరు దాన్ని ఆపలేరు. అది ఒక సముద్రం లాంటిది. ప్రజా ఉద్యమాన్ని ఆపడానికి ప్రయత్నం చేసినా, ప్రజా ఉద్యమాన్ని ఇంకేమన్నా చేయడానికి ప్రయత్నం చేసినా కూడా అది ఆగదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా కూడా తమకు ఈ ప్రభుత్వం ఏవేవైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటినీ కూడా అమలు చేయాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.